గారికి పాలవర్గం తరపున స్వాగతం, సుస్వాగతం.
గారికి, ఖరీదారులకు, అద్దెదారులకు
నేనే మనయ్యా.
వారి ఇష్టపూర్వకంగా మేము తెప్పించాం సార్. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మన కార్మిక సోదరులందరూ కూడా ఏకరూప దుస్తుల పంపిణీ కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం సార్. తొంభై ఐదు మార్కెట్లలో మనకు అయితే వాళ్ళ కష్టజీవ పరంగానే అద్దెదారులు, ఖరీదారులు, కాటన్ మిల్లులు కూడా సార్ని సన్మానించడం జరుగుతుంది సార్. చదువుకోవాలి.
ఏదైతే ఉందో రేమండ్స్ చెప్తున్నారు, ఇంకో నేను వేసుకున్న ప్యాంట్ కూడా రేమండ్సే. మంచిగా బ్రహ్మాండంగా క్వాలిటీ ఉంటుంది. అన్ని మేము చేస్తాం. నేను చెప్పి గుర్తు పెట్టుకుని చర్చ పెట్టాలి అన్ని చోట, తినే చోట, తాగే చోట అంతా.
పురస్కరించుకొని కాటన్ వ్యవసాయ మార్కెట్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణయబాబు గారికి, అలాగే మార్కెట్ చైర్పర్సన్ గారికి, మరి వేదిక పై ఉన్న డైరెక్టర్లు, వైస్ చైర్మన్ గారికి, మరి వేదిక పై ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న హమాలి, దాడవాయి, మరి ఆడ కార్మికులందరికీ, మరి మీడియా మిత్రులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రణవ్ బాబు గారికి మరి మార్కెట్కి సంబంధించినటువంటి విషయాలు రాజేశ్వరరావు గారు చెప్పారు. అలాగే మేము కూడా కాటన్ ఒక ముప్పై సంవత్సరాల నుండి జమ్మికుంట నిరంతర ఈ ఏరియా రైతాంగానికి ఎవరికి కూడా ఎలాంటి ఆటంకాలు సృష్టించకుండా వ్యాపారం చేస్తున్నాము. మాకు కూడా మేము అడగకూడదు కానీ మరి ప్రణవ్ బాబు గారు ప్రత్యేక దృష్టి చేసి మాకు కూడా ఒక ఎక్కడైనా ఈ యార్డ్లు కానీ పాత యార్డ్లు కానీ మా అసోసియేషన్ ఆఫీస్ కట్టుకోవడానికి ఒక పది గుంటల భూమిని మాకు ఇప్పించాల్సిందిగా అలాగే వారికి విజ్ఞప్తి చేస్తూ, అలానే ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ కూడా తీరుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా జమ్మికుంట మార్కెట్కి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించిన ఇక్కడ మార్కెట్ పాలక వర్గాన్ని కానివ్వండి, ఇక్కడ మార్కెట్లో మన సెక్రటరీ గారు కానివ్వండి, వాళ్ళందరికీ ముందుగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దాంతోపాటు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మార్కెట్ ఒక పిల్లర్స్, మార్కెట్ ఒక వెన్నుముక్క అని చెప్పచ్చు. అది హమాలి సంఘం, ముఖ్యంగా దార్వాలు కానీ, దాంతోపాటు హమాలీ సంఘాలు, మహిళా కార్మికులు, అత్తిదారులు, ఖరీదారులు, దాంతోపాటు ఇక్కడున్న ఇండస్ట్రీ సంబంధించిన అసోసియేషన్ అధ్యక్షులు, మార్కెట్ చైర్మన్ గారికి స్వప్న సదానందం గారికి, వైస్ చైర్మన్ సతీష్ రెడ్డి గారికి, అదేవిధంగా డైరెక్టర్లు, మార్కెట్ డైరెక్టర్లు, ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు మాకు నీళ్ళ బాటిల్ ఇచ్చినా, మాకు స్నాక్స్ ఇచ్చినా ఇక్కడ పనిచేసే వాళ్ళకు కూడా ముఖ్యంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా సంతోషం నాకు ఈ కార్యక్రమాన్ని పెద్దలు ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు. ఎందుకంటే మొదటిసారి మీ అందరితో కలిసి కొంచెం చదువురా ఓ పెద్ద మనిషి కూర్చుందా, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొంతమందిని నేను పర్సనల్గా కలిసినాం, ఓ నలుగురు ఐదుగురు గ్రూప్లో కలుసుకున్నాం. ఇంత పెద్ద మొత్తాన అందరినీ కలుసుడు, మహిళలను ముఖ్యంగా మహిళా కార్మికులను చాలా సంతోషంగా ఉంది. అది కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి కలుసుడు అంటే ఇంకా సంతోషం. ఎందుకంటే మన రాష్ట్రం సాధించుకున్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా సోనియా గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీకి కూడా ధన్యవాదాలు ఒకసారి మా తరఫున తెలియజేస్తూ, దాంతోపాటు ఇక్కడికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా పేరు పేరున వాళ్ళకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ కార్యక్రమం ఉందో వాస్తవంగా నాకు చెప్పింది ఇక్కడ ఉన్న మా పాలకవర్గం కానీ సెక్రటరీ గారు కూడా, సార్ సంవత్సరానికి మనం బట్టలు ఇస్తాం, మరి ఈ సంవత్సరం పెట్టుకున్నాం మేడే రోజు ఇస్తామంటే తప్పకుండా అనుకున్నాం. కానీ అప్పుడు కొన్ని కారణాల వల్ల మనం చేయలేకపోయినాం. మరి ఎప్పుడు చేసుకుందాం అని ఒక చర్చ వచ్చింది. మంచి సందర్భం తీసుకుందాం, ఉంటేనే ఒక రోజు పెట్టుకుంటే దానికి ప్రాముఖ్యత ఉండదు. ఇంతలోపు మే తర్వాత జూన్లో మన తెలంగాణ ఫార్మేషన్ డే వస్తుంది. సో ఖచ్చితంగా ఆ రోజు పెట్టుకుంటే మేడే కంటే ఇది మంచిగా ఉంటుంది. ఇంకా ఎప్పుడు ఎవ్రీ సంవత్సరం మేడేలో చేసుకుంటారు, కానీ ఈ సంవత్సరం మనం ఫార్మేషన్ డే తెలంగాణ రోజు చేసుకుందాం, ఎందుకంటే మరి మన తెలంగాణ సాధించుకున్న దినం కాబట్టి ఆ రోజు పెట్టుకుందాం అని చెప్తే చాలా సంతోషమైంది. ఒకటి. రెండు, ఇందాక నేను చెప్పినట్టు ఇంత పెద్ద మార్కెట్ యార్డు ఇందాక సెక్రటరీ గారు చెప్తున్నారు, దాదాపు ఈ మార్కెట్ యార్డ్లో ఇప్పుడు ఇక్కడ ఉండేటోళ్ళు అందరికీ తొమ్మిది వందల అరవై ఆరు మందికి కాను దాదాపు పంతొమ్మిది లక్షల పైచిలుకు రూపాయలతోని మరి ఇప్పుడు మనం డ్రెస్సులు వాళ్ళకి వచ్చుడు జరిగింది. మరి దానికి ముఖ్యంగా ఇదంతా మీకు తెలిసిన విషయం, కానీ నా వరకు ఏంటంటే మీరు లేకుంటే నాకు ఈ మార్కెట్ లేదు, వ్యాపారస్తులు లేరు. జమ్మికుంటాకి జమ్మికుంటాకి ఇంత ప్రాముఖ్యత వచ్చిందంటే అది కాటన్ ఇండస్ట్రీ కానీ, సీసీ వచ్చి ఇక్కడ తీసుకోవడం కానీ, ఇంకా అప్పట్లో ఇంకా మీరందరూ నా పుట్టక ముందు నుంచి కూడా కొంత పెద్ద మనుషులు కనిపిస్తున్నాయి ఇక్కడ, నాకు నేను పుట్టక ముందు నుంచి కూడా పనిచేసే వాళ్ళు కనిపిస్తున్నారు. మరి అప్పుడు మీకు తెలుసు జమ్మికుంట మార్కెట్ అంటే మన ఏషియాలోనే ఫేమస్గా ఉండే, ఇక్కడ ఖండంలో నెంబర్ టూ ఉండే. ఇప్పుడు సరే తర్వాత రాను రాను మిల్లులు వేరే ప్రైవేటీకరణ అవుతుంది, కొంచెం తగ్గింది అనుకోండి, కానీ బట్ అప్పటి నుంచి మన జమ్మికుంట మార్కెట్ ఇంత ప్రాముఖ్యత వచ్చిందంటే దానికి కారణం ఇక్కడ నా ముందున్న మీరు, మీ సంఘాలు, అది యమాలీలు కానివ్వండి, అర్ధదారులు కానివ్వండి, ఎవరైనా మీ కష్టంతోనే ఇక్కడ మహిళా కార్మికులు కానీ ఎవరైనా మీరు చేస్తేనే, మీరు పని చేస్తేనే నడుస్తుంది ఇక్కడ. మీరు లేకుంటే ఒక ఇండస్ట్రీ నడవదు. జమ్మికుంటాల మీరు లేకుంటే ఏ ఒక్క మిల్లు కానీ కాటన్ కానీ, ఇక్కడ కాటన్ మిల్లు అన్నారు అన్న ఉన్నాడు పెద్ద అన్న, అవునా కదా మళ్ళా హమాలీ లేకుండా నడుతుందా మనకి వెళ్తుందా? సో ఖచ్చితంగా మీరు వెన్నుముక లాంటి వాళ్ళు. ఇందాక సార్ చెప్పినట్టు సెక్రటరీ గారు ఇంకా అధ్యక్షులు చెప్పిండ్రు, హమాలి రాజేశ్వరరావు గారు కూడా ఒక హమాలి ఒక భవనం కావాలి, జాగ కావాలని ఏదైతే వాళ్ళు కోరుతుందో తప్పకుండా ఇంకా కాటన్ మిల్ నుంచి కూడా అన్న కూడా కోరిక కోరింది. సో తప్పకుండా వాళ్ళు కూర్చొని ఏ రకంగా వెసులుబాటు ఉంటుందో వీలైనంత వరకు ఖచ్చితంగా చేసే బాధ్యత ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కూడా నేను తీసుకుంటా అని ఒకసారి మీకు నేను తెలియజేస్తాను. మరి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయింది. ఖచ్చితంగా ఇది రోజు మీకు నడిచేదే, నాకంటే ఎక్కువ మీకు తెలుసు ఇక్కడ ఏం నడుస్తుంది, ఇక్కడ ఏం చేస్తారు, ఈ పని అంతా నడుస్తూనే ఉంటది. కానీ నేను చెప్పేది ఒకటే, నేను సెక్రటరీ గారు కూడా చెప్పిన, మా పాలక వర్గం కూడా నేను చెప్పిన, ఇన్నేళ్ళు పదేళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత మరి నడిచింది, నడుస్తూనే ఉంది మార్కెట్, ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఎటువంటి కష్టం లేకుండా ఇంకా ఏం మనం మంచిగా చేసుకోవచ్చు మార్కెట్.
ఏమి మనం మార్కెట్ వ్యవసాయ శాఖ మంత్రి గారిని తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి స్పెషల్గా ఏం తీసుకొద్దాం, అట్లాంటిది మీరు కూర్చొని చర్చించి, అది ఇప్పుడు ఇందాక గత నెల రోజుల క్రితం ఎప్పుడు డిస్కస్ చేసినప్పుడు మన వేరోజు వేరోజు కన్స్ట్రక్షన్ కూడా ఎక్కడ నిర్మాణం చేద్దామని కూడా ఒకటి గోదాం, కరెక్ట్, గోదాం నిర్మాణం చేద్దామని కూడా ఒకటి వీళ్ళు టేకప్ చేస్తున్నారు. ఇంకా సంక్షేమం ఏ రకంగా మీకు లాభం చేరేటట్టు, ఏ రకంగా మీరు సంక్షేమంగా ఉండాలంటే ఇంకే రకంగా మన కొత్త స్కీమ్లు కానీ ఏం కావాలి, మరి వేరే మార్కెట్లో ఏ రకంగా నడుస్తుంది, మరి మనకంటే మంచిగా ఆదాయం ఉన్న మార్కెట్లో లేకపోతే అక్కడ ఏదైతే మన కార్మికులకి ఇంకా మంచిగా ఏమన్నా కార్యక్రమాలు అక్కడ ఉంటే, స్కీములు ఉంటే అవన్నీ మన జమ్మికుంట మార్కెట్ కూడా వర్తించేటట్టు, లేకపోతే ఇక్కడ అమలు చేసేటందుకు కూడా మీ సూచనలు కానీ ప్రపోజల్స్ కానీ మీరు పెట్టండి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న మన జిల్లా మంత్రులతో కానివ్వండి, వ్యవసాయ శాఖ మంత్రులతో కానీ మాట్లాడి అది చేసే బాధ్యత తీసుకుంటాను ఒకసారి ఇక్కడ ఉన్న మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా మరి మన ఇక్కడ చాలా మంది నిరుపేదలు ఉండొచ్చు, ఇప్పుడు రానున్న మహిళలు కూడా ఉన్నారు, చాలా కష్టాలు ఉన్నాయి అని మాకు తెలుసమ్మా, మాకు చెప్తూనే ఉన్నారు ఖచ్చితంగా. అందుకే ఇప్పుడు నేను స్పెషల్గా స్పెషల్గా ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన దానికే మీవే సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా మహిళల సమస్యలు, రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క స్కీమ్, సరే ఇదేమో ఇక్కడ మార్కెట్ సంబంధించింది, కానీ గవర్నమెంట్ లో ప్రతి ఒక్క స్కీము మహిళల చుట్టూ తిరిగే స్కీమ్లే మరి ప్రవేశపెడుతున్నారు ఇప్పుడు, అది మీకు తెలుసు. అది బస్సుల నుంచి మొదలెట్టుకుంటే మొన్నటికి మొన్న ఉగాదిలా సన్నబియ్య కార్యక్రమం కూడా తీసుకొని ఇప్పుడు రేషన్ షాప్లా మీరు మీ ద్వారా ఇక్కడ మీ కుటుంబానికి పిల్లలకి మీరు వండి పెడుతుందంటే అది మన రేవంత్ రెడ్డి గారు. మరి నేను నాకు తెలిసి గత చరిత్రలో మన భారతదేశంలో ఏ రేషన్ షాప్ లో కూడా సన్నబియ్యం ఇయ్యలే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మన ఉమ్మడి రాష్ట్రంలో సన్నబియ్యం ఇయ్యలే, ఇది ఒక చరిత్ర. సో ఖచ్చితంగా అట్లాంటి కార్యక్రమాలు కూడా మహిళల చుట్టూ మీ, ఎందుకంటే మీరు ఇంపార్టెంట్. రానున్న రోజుల్లో మహిళా సంఘాలు కానీ వడ్డీ లేని రుణాలు కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకి సోలార్ పెట్టే కార్యక్రమాలు, సెట్విన్ బస్సులు ఇచ్చే కార్యక్రమం, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, మహిళల చుట్టే ప్రభుత్వం సంక్షేమ పథకాలు తిరుగుతున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వంలో. ముఖ్యమంత్రి గారు ఆలోచన ఎందుకు చేసిందంటే మహిళలు సంతోషంగా ఉంటేనే ఇల్లు సంతోషంగా ఉంటది, ఇల్లు సంతోషంగా ఉంటే పిల్లలు సంతోషంగా ఉంటారు, మంచిగా చదువుతారు, ఇల్లు బాగుంటే మన వాడ బాగుంటది, తద్వారా రాష్ట్రం బాగుంటది ఒక ఆలోచనతోని మన పురుషులు ఎంత తిట్టుకున్నా వచ్చి చెప్తున్నారు, ఏం సార్ అన్ని మహిళలకైనా మరి మాకేం లేదా అని చెప్పి చాలా మంది అంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు అన్నారు, మహిళలు బాగుంటే మనం అందరం బాగుంటామే, మీకు అర్థమైతలేదు, ఈ స్కీమ్లన్నీ అందరికి వర్తిస్తుంది అని చెప్పి ఒక ఉద్దేశంతో తీసుకుంటున్నారు. ఒక ఉదాహరణ చెప్తా, సన్నబియ్య కార్యక్రమం మొదలెట్టినప్పుడు ఇందాక వేరే చోట మేము పోయినప్పుడు ఈ ఉదాహరణ చెప్పినాం. మా హుజురాబాద్ మండలం నాది, హుజురాబాద్లో రేషన్ షాప్ పోయినా నేను. రేషన్ షాప్ సన్నబియ్య ఉగాదిలో ప్రారంభోత్సవ కార్యక్రమం అయినప్పుడు అక్కడ ఒక అక్క శ్రీలక్ష్మి అని ఒక అక్క సన్నబియ్యం తీసుకొని మేము అప్పుడే ఆ రేషన్ షాప్లో ఇచ్చినాం. ఇస్తే అక్క, అన్న నువ్వు ఇంటికి రావాలి, మరి నా ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, మరి నువ్వు నా ఇంటికి రావాలి, నీకు వండి పెడతా అంటే ఒక రోజు ఇట్లనే మేము మా పోయినాం. పోతే మంచిగా ఆ సన్న బియ్యం ఏదైతే రేషన్ షాప్లో తీసుకున్నో దాంతో అన్నం వండి ఓ మంచి ఆలుగడ్డ శాకం పాలకూర పప్పు వేసి మంచిగా భోజనం పెట్టింది. సరే సంతోషం, మంచిగా స- కొంచెం ఇన్ని రోజుల నుంచి దొడ్డు బియ్యం తీసుకుంటున్నాం, మేము అమ్ముకుంటున్నాం. ఇప్పుడైతే మూడు పూట్ల మా పిల్లలకి, నేను మా భర్తకి, ఆ పెట్రోల్ బంక్లో పనిచేస్తాడు వాళ్ళ భర్త ఆ హుజురాబాద్ పెట్రోల్ బంక్లో, సో మంచిగా మూడు పూట్ల తింటున్నాం అని చెప్పింది. అది చెప్పుకుంటూ ఒక మంచి విషయం చెప్పింది నాకు. అన్న, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత నెలకు మాకు ఈ ప్రజాపాలనలో మూడు వేల రూపాయలు నాకు మిగులుతున్నాయి అన్న. ఎట్లా మిగులుతుంది అక్క అని అడిగిన. నీకు ఎట్లా మిగులుతుంది మూడు వేలు? మరి ఎవరు చెప్పకపోతే నాకు ఇంతవరకు మా స్కీమ్లే మేము ఇస్తున్నాం, మరి నీకెట్లా మిగులుతుంది అని అడిగితే, ఇవేవైతే ఈ బియ్యం మేము కొంటున్నాం, మా ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్నాం, మాకు ఆరు కేజీలు చొప్పున వస్తాయి. మరి నెలకు నాకు ఎప్పుడు ఇది నేను మాకు దొడ్డు బియ్యం వచ్చేది, నేను అమ్ముకునేటోళ్ళం, దాన్ని పక్కకు పెట్టేటోళ్ళం, మేము కిరాణా షాపుకి పోయి మళ్ళీ మేము సన్న బియ్యం కొనేటోళ్ళం. మరి దాని నెలకు నాకు పదిహేను వందల రూపాయలు నాకు బియ్యాన్ని నాకు సరుకు నాకు ఆదా అవుతుంది, ఇప్పుడు నాకు వచ్చుడుతోనని పదిహేను వందల రూపాయలు చెప్పింది. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు మరి మా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇస్తున్నాం, మరి దాంట్లో నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు మరి నాకు మిగులుతుంది అన్న అని చెప్పింది. మరి ఉచిత బస్సు, మరి బస్సు కనీసం ఇటు వరంగల్కో కరీంనగర్కో పిల్లల పనులకు దేనికో, ఇక మన అదేంది తీర్ తీర్ ఆ? ఆ తీర్థయాత్రలకో లేకపోతే మన అమ్మవారి ఇంటికో అత్తగారి ఇంటికో పోయినప్పుడు పక్కకు పెడితే మన పనులకి ఏదో షాపింగ్కో దేనికో కనీసం రెండు సార్లు మనం జాతరలో కాకుండా కనీసం రెండు సార్లు నేను బస్సు ఎక్కినా నాకు ఒక మూడు వందల రూపాయల దాకా నాకు మిగులుతుందండి. మరి మన గ్యాస్ ఐదు వందల రూపాయల నుంచి స్టార్ట్ చేసినాం, ప్రక్రియ మొదలెట్టింది, కొంతమందికి రావాలి, కొంతమందికి వచ్చింది, అక్కకు వస్తుంది. సో నాకు ఒక ఐదు వందల రూపాయలు మరి గ్యాస్ కూడా నాకు మిగులుతుంది. మరి ఈ లెక్క నేను రోజు ఎవ్రీ నెల లెక్క రాసుకునేదట. పాత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంత ఖర్చు అయ్యేది, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినా కూడా లెక్క టీచర్ లెక్క రాసుకున్నట్టు రాసుకుంటే కనీసం మూడు వేల రూపాయలు నాకు మిగులుతుంది అన్న అని చెప్పింది. ఇది మాకు తెలియదు.
మహిళలు అట్లా లెక్కేసుకొని మరి ఈ విషయం మాకు చెప్పేంత వరకు మేము స్కీమ్లు ఇస్తున్నాం, ప్రజల లోపలికే మీద మీ ఇంటికి అందుతున్నాయి. కానీ ఈ లెక్కేసి మహిళలు చెప్తే చాలా సంతోషం చేసింది. ఈ ముచ్చట నేను మంత్రి కూడా చెప్పిన, అన్న మేము ఇట్లా పోతే ఇంకో ఈ లెక్క మాకు చెప్పిండ్రు, మా బ్రహ్మాండం ఇది అక్క ఒక్కరికి వచ్చిందంటే ఖచ్చితంగా మరి వేరే వాళ్ళ అందరి ఇంట్లో కూడా ఇది ఉంటుంది అని చెప్పి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అంటే ఎందుకు చెప్తున్నాం అంటే ఈ పథకాలు మీరు నేరుగా పాత ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఏ రకంగా మరి వాళ్ళు చేసిండ్రు, ఏ రకంగా మనం మోసం చేసి మరి ఇల్లు ఇస్తా అన్నారు. ఇక్కడ ఉన్న అన్న వాళ్ళని అడుగుతున్నా, పదేళ్లలో మరి ఒక్క ఇల్లు అయినా మనకి ఇచ్చిండ్రా, ఒక కొత్త రేషన్ కార్డు అయినా మనకి ఇచ్చిండ్రా అని నేను అడుగుతున్నా. మరి ఇప్పుడు పదేళ్ళలో ఒక ఇల్లు ఇవ్వకపోయా, మరి ఇప్పుడు మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు అలాట్ చేశారు. కరెక్టే, అందరికి ఇయ్యలేకపోతున్నాం, ఇప్పుడు ఒక్కరికి ఇస్తాం ఇంకొకరికి రాలే వచ్చలేకపోతున్నాం, అలాట్ చేయలేకపోతున్నాం. కానీ రెండు మూడు నెలల్లో ఇంకో దఫా మొదలవుతుంది, ఇంకో మూడు వేల ఐదు వందలు ఇట్లా చేసుకుంటూ పోతుంటాం. అదే పదేళ్ళలో కనీసం కొన్ని ఇచ్చినా ఇంత ప్రెజర్ తగ్గునా లేదా? ఏమి ఇయ్యలే. అక్కడ చూపెట్టుడు ఇక అరచేతిలో వైకుంఠం లాగా. కేసీఆర్ గురించి తెలుసు కదా, మాట ఎట్లా మాడతాడు. ఏ ఇక రెండు వేల పద్నాలుగు ముందు ప్రభుత్వాలే లేవు, ఇక రాష్ట్రాలే నడవలే, ఏం లేనట్టు చెప్తాడు, మోసం చేసే మనల్ని. మరి ఇప్పుడు ఏమవుతుంది? మోసం బయట పడ్డదా? పడ్డది కదా. సొంత కూతురే చెప్పబట్టే, నా నా కవిత్వం కాదు, సొంత కూతురే అవును నేను మేము బీజేపీ కలుద్దాం అనుకున్నాం అన్నాడు. మరి దానికి బీజేపీ రాజాసింగ్ గారు ఎమ్మెల్యే గారు మరి దాన్ని వస్తాస్ పలికే అవును కరెక్టే అని అన్నాడు. అంటే ఇద్దరు దొందు దొందు అయినరా. ఎలక్షన్ నేను చెప్పిన ఇదే జమ్మికుంట మార్కెట్ టౌన్లో వచ్చినప్పుడు బీజేపీ బీఆర్ఎస్ దొందు దొందే, వాళ్ళిద్దరు ఒకటే, నమ్మకండి అమ్మా అని చెప్పిన. ఇంకో మాట కూడా చెప్పిన, నేను గెలిచినా ఓడినా మీ అభిమానంతోనే నాకు యాభై నాలుగు వేల ఓట్లు పడ్డాయి, ప్రభుత్వం వస్తుందని వస్తుందనే మనం ప్రచారం చేసినాం. దేవుడి దయ వల్ల మీ అందరి అభిమానంతో రాష్ట్రంలో ప్రజలందరూ ఓటేసిండ్రు, అక్కడ మన ప్రభుత్వం వచ్చింది. మనకి ఖచ్చితంగా సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా నా వంతు మీ వద్ద చేరే బాధ్యత నేను తీసుకుంటా. మీకు ఏ ఆరు గ్యారంటీలు అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి అందేంత వరకు ఇక్కడ నేను కానివ్వండి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, ఖచ్చితంగా మీకు కష్టపడతారు, మీకు పని చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఒకటే నేను కోరేది, కొంచెం మన ఓపికగా ఉందాం. ముఖ్యమంత్రి గారు అంటున్నారు డబ్బులు వస్తున్నా కొద్దీ సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటా పోదాము అని. అప్పుల కుప్ప తీసుకొచ్చి వేయండి. మరి మరి అప్పులు కట్టాలే. ముఖ్యమంత్రి గారు చిన్నపిల్లలు మూడో తరగతి పిల్లోడు రాసేలా లెక్కలు చెప్పే ఎన్ని వేల కోట్లు వస్తున్నాయి, మిత్తి ఎంత కడుతున్నాం, జీతాలు ఎంత పోతున్నాయి, మరి ఉన్న దాంతోనే మరి ఖర్చులు పెట్టుకోవాలని చెప్పిండ్రు. మరి ఆ విధంగా వస్తు పైసలు వస్తున్న కొద్దీ మరి మన పథకాల ఇంప్లిమెంట్ అయ్యకుండా అమలు అవ్వకుండా పోతుంది. సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆరు గ్యారంటీలు ఇప్పటికే మనం చాలా మటుకు మనం నెరవేర్చుకున్నాం, ఇంకా మనం నెరవేర్చుకుంటా ముందుకు పోతాం. రానున్న రోజుల్లో కూడా పెన్షన్లు అయితే కానివ్వండి, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు చెప్పిన రేషన్ కార్డులు వచ్చినాయి, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి మనకు పది లక్షల పెంపు జరిగింది. ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు మనం వేరే స్టార్ట్ అయినాయి, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అని, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని మన మానకొండూరులో కానీ ఇక్కడ హుస్నాబాద్లో స్టార్ట్ అయింది. నెక్స్ట్ మన హుజురాబాద్లో కూడా మన నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారిని అడిగినా ఇది కూడా మనకి త్వరలో అలాట్ కాబోతుంది. విద్య వైద్యం పైన మన కాంగ్రెస్ ప్రభుత్వం మెయిన్ ఫోకస్ ఉంటుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా విద్యను పెంచే బాధ్యత మనది. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా మన హాస్పిటల్ డెవలప్ చేయాలి, ప్రైమరీ హెల్త్ సెంటర్లో కూడా కొన్ని వెసులుబాటు చేయాలి, చిన్న చిన్న ఏమన్నా లోపాలున్నా సరిదిద్దుకొని మనం ముందుకు పోవాలి. కాబట్టి మీరు అందరు సహకారం ఉండాలి. మా మా లీడర్ల పైన ఎలక్షన్ లేవు, అయినా మేము మీకు చెప్తున్నాం, ఎందుకంటే చేసుకుంటా పోతున్నాం. మాట ఇస్తే తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఇస్తా అన్నది రెండు వేల పద్నాలుగు సోనియమ్మ తెలంగాణ ఇచ్చి చూపెట్టింది. ఇప్పుడు కూడా ఆరు గ్యారంటీలు ఇస్తా అని చెప్పినాం. దీనిలో పదహారు నెలల లోపలనే దాదాపు మీకు నాలుగైదు గ్యారంటీలు అమలైన ఇందాక నేను చెప్పిన లెక్క. సో ఖచ్చితంగా మీరు విశ్వాసం పెట్టుకోండి, ఎందుకంటే మీరు ఇంపార్టెంట్. మీరు ఈ మార్కెట్ యార్డ్ ద్వారా కొన్ని వేల మందికి మీరు రోజు ఇంటరాక్షన్ అవుతుంటారు. అందుకే నేను చెప్పిన వెన్నుముక్క అన్నది దానికోసమే. అది రాజకీయం అయితే కానివ్వండి, వ్యాపారం చేసుకోవాలన్న వ్యాపారస్తులకు కానివ్వండి, చిన్న దుకాణాలు కానివ్వండి, దేనికైనా మీరు ఇంపార్టెంట్. మీరుంటేనే అవన్నీ నడుస్తుంది, అందరి జీవితాలు నడుస్తాయి. మీ జీవితంతో పాటు అందరిది కూడా మీతో ముడపడి ఉంది కాబట్టి అందుకే మీరు వెన్నుముక్క అని ఇందాక నేను చెప్పిన. సో ఈ సందర్భంగా ఇవన్నీ చెప్పుకుంటూ ఎక్కువ సమయం తీసుకోను. సో మీకు కూడా చాలాసేపు అయింది వచ్చి, ఇక మా కార్యక్రమం కూడా మొదలెట్టుకోవాలి కాబట్టి పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి రానున్న రోజుల్లో కూడా ఇందాక సెక్రటరీ గారు కానివ్వండి, మా పాలక వర్గం కానివ్వండి, కొత్త కొత్తవన్నీ మీకు కూడా సూచనలు చేస్తున్నాం. పాలక వర్గానికి చైర్మన్ ఉన్నారు, వైస్ చైర్మన్, డైరెక్టర్లు అందరికీ, ట్రేడర్స్ కూడా మా డైరెక్టర్లు ఉన్నారు, మీకు అనుకూలంగా పనిచేస్తారు. సెక్రటరీ గారు కూడా మేము సూచనలు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎనీ కొత్త స్కీమ్లు కానివ్వండి, పథకాలు కానివ్వండి, మార్కెట్లో మన రాష్ట్రంలో కొత్త ఏమైనా ఉంటే ఫస్ట్ మన జమ్మికుంటాలనే మొదలయ్యేటట్టు మనం చేద్దాం. మీకు ఎటువంటిది ఏదైనా ఉన్నా మంత్రు మంత్రులతో మాట్లాడి వీలైతే ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా తీసుకుపోయి చేపించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మరొకసారి నేను అది తెలియజేస్తూ, మరి ఇంత చక్కని అవకాశం మరి అది కూడా తెలంగాణ ఫార్మేషన్ డే రోజు రెండో తారీఖు రోజు ఇచ్చినందుకు, మరి మీరందరూ ఓపికగా ఉన్నందుకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ జై కాంగ్రెస్, జై హింద్, జై తెలంగాణ.
తప్పకుండా సార్.